చాలామంది ఇప్పుడు రిలీఫ్ కోరుకుంటున్నారు. ఎప్పుడు ఉరుకులు పరుగుల జీవితాలు, రోబోల్లా పనిచేసే ఒక జీవన శైలి ప్రస్తుతం మన మధ్య. ప్రధానంగా ఇందులో ఉద్యోగాలు చేసేవాళ్ళు అంటే సాధారణ జీవితం ఇప్పుడు వర్క్ ఫ్రమ్ కూడా హోమ్లు కూడా పెరిగిపోయినాయి. వాళ్ళకి ఇంటికి ఆఫీస్కి పెద్ద తేడా ఏం తెలియట్లేదు వర్క్ ఫ్రమ్ చేసే వాళ్ళకి. ఇటువంటి నేపథ్యంలో ఆడుతూ పాడుతూ పనిచేస్తేనే కాస్తంత రిలీఫ్ ఉంటుంది అని చెప్పి కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. The power of socialisation పేరిట ఒక తాజా సర్వే అయితే జరిగిందట. ఇందులో ఎలాంటి అంశాలు బయటకు వచ్చినాయి అంటే, దేశంలో పని ప్రదేశాల్లో స్నేహాలు ఉద్యోగులకు 40% ఎక్కువ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుందట. అలాగే సంస్థల ఉత్పాదకత పెరుగుదల, దీర్ఘకాలిక విజయాల సాధనకు కూడా ఇవి దోహదపడతాయనేది. అదే సమయంలో సహచరులతో స్నేహం చేయని మరో 49% మంది భారత ఉద్యోగులు తాము ఒంటరిగా ఉన్నామని కుమిలిపోతున్నారట. భారత్ సహా 21 దేశాల్లో పనిచేస్తున్న వివిధ రంగాల్లోని ఉద్యోగుల ఆఫీసు స్నేహాలపై ఫుడ్ అండ్ ఫెసిలిటీ సర్వీసెస్ సంస్థ కంపాస్ గ్రూప్ ఇండియా మింటెల్ అనే సంస్థతో కలిసి చేపట్టిన అధ్యయనంలో ఈ అంశాలు వెల్లడయ్యాయి. ఆఫీసుల్లో లంచ్ లేదా టిఫిన్ చేసే వేళలు లేదా కలిసి టీ ఇతర పానీయాలు సేవించే సమయాల్లో చోటు చేసుకునే సంభాషణల వల్ల ఉద్యోగుల మధ్య సంబంధాలు బలోపేతం అవుతాయని సర్వే గుర్తించింది. అదేవిధంగా సంబంధిత సంస్థల వ్యూహాత్మక లక్ష్యాల సాధనకు ఉద్యోగాలను అనుసంధానం చేయడంలో ఇవి ముఖ్య పాత్ర పోషిస్తున్నట్లు కూడా తేల్చింది. అంతేకాదు, మరోవైపు ఒంటరితనం నుంచి చాలా రిలీఫ్ వస్తుందట. అదే ఇంట్లో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తే ఏమవుద్ది? ఇంట్లో ఆ భార్య పిల్లలు తప్ప ఇంక వేరే వాళ్ళు ఏముండదు. ఇంకా వాళ్ళకి ఏం చెప్పుకుంటారు? రోజు వాళ్ళతో సమస్యలు చెప్పుకుంటే వాళ్ళకి కూడా చిరాకు వస్తుంది, రోజు ఇదేం పాట అని. అదే ఆఫీసులోకి వెళ్ళి ఉద్యోగులతో వాళ్ళ సమస్యలు షేర్ చేసుకుంటే కాస్తంత రిలీఫ్ అయితే వస్తుంది. ఇప్పుడు అది అలా చేయడం వల్ల వీళ్ళకి మైండ్ రిఫ్రెష్ అవుతుంది, చాలా ఒత్తిడి కూడా తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. దాంతో ఎక్కువ వర్క్ సాటిస్ఫికేషన్ అంటే వాళ్ళు చేసే పని మీద సంతృప్తి అనేది ఉంటుంది. ఇప్పుడు అది ఈ సర్వే చెబుతుంది. ఈ మధ్యకాలంలో అది చాలా వరకు కరువు అయిందట. మళ్ళీ ఆ రోజులే వస్తే బాగుండు అనేవాళ్ళు చాలామంది ఈ సర్వేలో తమ అభిప్రాయాలను వెల్లడించారట.